హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఇంకా ఆకరకాయలండి మా ఇంటి దగ్గర మామిడి చెట్టు కాయలు ఇవి ఆకరకాయలండి. ఇక ఇంకా నాలుగు మూడు ఉన్నాయి కానీ పైన ఎక్కడో అయితే అందుతలేదండి. ఇక ఈ పిట్టలు తినేస్తున్నాయండి. పోన్లేండి, పిట్టలకైనా కావాలి కదండి ఫుడ్. అన్నీ మనమే తింటే పిట్టలు ఏం తింటాయండి, చిలకలు అవి తింటున్నాయండి, రామచిలకలు అవి. తర్వాత ఇవి చూడండి ఎంత బాగున్నాయి కాయలు. ఈ ఈ మామిడికాయల్ని షుగర్ వాళ్ళు కూడా తినొచ్చండి. ఎలా అంటే శుభ్రంగా నీట్గా కడిగేసి ఈ పైన ఈ పోపర తీయకోకుండా ఈ పోపరతోటి ముక్కలు కోసేసుకోవాలండి. ముక్కలతో కోసేసుకుంటే, పోపరతో కోసేసుకుంటే అవి తింటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిదంటండి. తీసుకోవచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది కదండి మామిడికాయ, వాళ్ళు కూడా అలా తినొచ్చంటండి. షుగర్ గట్ల లేని వాళ్ళు ఈ పై పోపర తీసేసి తింటారండి. ఎంతో మంచిదండి మామిడి పండు. ఏ కాలంలో తినే పండు ఆ కాలంలో కనీసం రెండు మూడు నాలుగు సార్లు అన్నా తింటే ఆరోగ్యానికి మంచిదంటండి. అయితే అందరూ తినలేరు కదండి, కొంతమంది తింటారు, కొంతమంది తినలేరు. ఎంత బాగున్నాయో చూడండి మామిడి పళ్ళు, కవల పిల్లల్లా ఉన్నాయండి. ఈ వీడియో మా అక్క కూడా చూస్తుందని మా అక్క కోసం పెడుతున్నాను. అక్క వీడియో చూడే, మామిడి పళ్ళు చూడు. బాయ్ అండి. మా వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి.